నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నిన్న కొడంగల్ వేదికగా జరిగినటువంటి సర్పంచుల సమావేశంలో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబంపై పలు సంచలనమైనటువంటి ఆరోపణలు అయితే చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, కేసీఆర్ గుర్తుపెట్టుకో, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం నీ పార్టీ కానీ మీరు కానీ తట్టా బుట్టా సదురుకోవాల్సిందే అని తేల్చి చెప్పేయడం మాత్రం జరిగింది. మొన్న కేసీఆర్ పెట్టినటువంటి ప్రెస్ మీట్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఆ రోజు కేసీఆర్ అయితే తోలు తీస్తున్నాడు. ఎవరిని తోలు తీస్తావు? తెలంగాణ ప్రజలు నాలుగున్నర కోట్ల ప్రజలు నీ తోలు ఒలుస్తారు, చీరి చింతమడకలో చింత చెట్టుకు యాలాడదీస్తారని చెప్పి కూడా సంచలనమైనటువంటి కామెంట్లు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా గత పదేండ్లు కల్వకుంట్ల కుటుంబం రాబందులాగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేల కోట్ల రూపాయలు దాచుకొని ఫామ్ హౌజులు విలాసవంతమైనటువంటి గడీలు నిర్మించుకొని ఆ గడీలల్లో సేద తీరుకుంటా అమాసక్ పున్నానికి ఆరు నెలలకు ఒకడు, అమాసక్ పున్నానికి ఒకడు బయటికి వచ్చుకుంటా వాళ్ళకు బుద్ధి పుట్టినప్పుడు, టైంపాస్ కానప్పుడు, బుద్ధి దొరకనప్పుడు బయటికి వచ్చి ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నానా రకాలుగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ముఖ్యంగా కేసీఆర్ గారు చేసినటువంటి కామెంట్లను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, అయ్యా కేసీఆర్, నీకు చక్కగా నడవనికనే శాతం అయితే లేదు, నిన్ను ఎంటోడు పట్టుకోలే, ముందలోడు పట్టుకోలే, నాలుగు అడుగులు చక్క ఏనికనే కూడా శాతం అయితే లేదు, నీవు తోలు తీస్తావా? ఆరు నెలలు ఫామ్ హౌస్లో వండుకొని తోలు తోల్చడానికి నీవు ట్రైనింగ్ పొందినావా? మంచిగా ట్రైనింగ్ అయితే చెప్పు, మస్తాన్ మటన్ కొట్టు దగ్గర నీకు తోలు తీసే పని కూడా నేను చూపిస్తా అని చెప్పి ముఖ్యమంత్రి అయితే నిన్న చెప్పడం జరిగింది. మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఒకసారి చూద్దాం. తోలు తీస్తావా, చీరి చింతకు కడతాం, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం నిన్ను నీ పార్టీని అధికారంలోకి రానివ్వను, ఇదే నా శపథం, కేసీఆర్కు CM Revanth Reddy హెచ్చరిక. నేను రాజకీయాల్లో ఉన్నంతకాలము నిన్ను నీ పార్టీని నిన్ను నీ పార్టీని ఇంకా అధికారంలోకి రానియను, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పి ముఖ్యమంత్రి అయితే నిన్న చెప్పడం జరిగింది. నీ లెక్క పాస్పోర్ట్ బ్రోకర్ను కాదు, తోలు తీస్తావారా నువ్వు, తోలు తీసుడు కాదు, కొడంగల్కు వస్తావా, మా సర్పంచులనే చింతమడకకు రమ్మంటావా, వస్తారు, నిన్ను చీరి చింతకు కట్టి చింతమడతలో వేలాడదీస్తారు. రెండేండ్ల తర్వాత ఫామ్ హౌస్ల నుంచి బయటికి వచ్చినావు, అనుభవంతో సలహాలు ఇస్తావనుకున్నాం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఫ్యూచర్ సిటీ కడుతుంటే తొక్క తోలు అంటావా, వాడెవడో వంతారా బొంతారా అంటావా, ఒక మాజీ సీఎం స్థాయిలో మాట్లాడే మాటలేనా ఇవి? మర్యాదగా మర్యాద ఉండదని మేం ఇంకేం మాట్లాడతలేం, కానీ మాట్లాడుడు మొదలు పెడితే నువ్వు నడుముకు రాయి కట్టుకొని మల్లన్న సాగర్లన్నా రంగనాయక సాగర్లన్నా దూకి చచ్చిపోతావు. నన్ను గెలక్కకు, నేను అన్ని చూసిన నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన ఆ మాంబాతు గాన్ని కాదు, నాతోని తమాషాలు చేయకు. దుబాయ్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందా చేయలే, నేను నీలాగా పాస్పోర్ట్ బ్రోకర్ చేయలే, దందాలు చేయలే, దాదాగిరి చేయలే, నీలాగా చిల్లర మల్లర పని చేయలేదు. నేను నల్లమల్ల అడవుల నుండి వచ్చిన వ్యవసాయం చేసిన బిడ్డ, నక్రాలు చేస్తే చీరి చింతమడకలోనే వేలాడదీస్తామని చెప్పి కల్వకుంట్ల కుటుంబానికి అయితే ముఖ్యమంత్రి Revanth Reddy గారు గట్టిగా నిన్న కౌంటర్ ఇచ్చిండని మాత్రం చెప్పొచ్చు. కేటీఆర్, నీ ముఖం అద్దంలో చూసుకున్నావా? నీ ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? పేడ మూతి బోడి లింగం, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ అయ్య పేరు చెప్పుకొని బతికేటోనివి గుంటూరు గుడివాడలో చదువుకున్న నీకేం తెలుసు తెలంగాణ పౌరుషం? నిజంగా చెప్పాలంటే పారాషూట్ కట్టుకొని రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు నాలుగు రోజుల ముందు అమెరికా నుంచి ఊడిపడ్డాడు. ఈ తెలంగాణ గురించి తెలియదు, తెలంగాణ సంస్కృతి తెలియదు, తెలంగాణ యాస తెలియదు, భాష తెలియదు, కట్టు తెలియదు, బొట్టు తెలియదు. అధికారంలో ఉండి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పందికొక్కుల్లాగా ఫామ్ హౌస్లో వండుకొని రోజుకు నాలుగు పూటల దున్నపోతుల్లాగా తిని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే ప్రయత్నం చేస్తున్నావు కేటీఆర్. ఏం తెలుసు నీకు తెలంగాణ గురించి? దోసుకోవడం, దాచుకోవడం, ఆస్తులు పంచుకోవడం, ఆ పంపకాలల్లో ఏమన్నా తేడాలు వస్తే తోడబుట్టిన చెల్లెల్ని కూడా మెడలు వాటి ఇంట్లోకి వెళ్ళి దొబ్బేయడం తప్పితే నీకు అంతకన్నా ఏం తెలుసు బిడ్డ అని చెప్పి సొంత చెల్లెల్నే ఆస్తి పంపకాలల్లా తేడాలు వచ్చి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టినావు. నీవు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని కడుపులో పెట్టి చూసుకుంటావా? ఇటువంటి దొంగ మాటలు మాట్లాడతావా అని చెప్పి నిన్న కేటీఆర్కు కూడా గట్టిగా అరుచుకోవడం అయితే జరిగింది. ఎవడైనా ఎవడైనా ఇంటి అల్లుడి ఫోన్ ట్యాప్ చేస్తాడా? సిగ్గుండాలే. ఆస్తి కోసం సొంత చెల్లెలను బయటికి వెళ్ళగొట్టినోడివి నువ్వు మనిషివేనా? సొంత చెల్లెలికే సమాధానం చెప్పనోడివి నాకే సవాల్ చేస్తావా? లాగులో తొండలు విడిపిస్తా, విడిసి కొడతా బిడ్డ, నా సంగతి ఇంకా నీకు తెలియదు. నాతో మాట్లాడుడంటే అమెరికాలో బాత్రూములు కడిగినట్లు నట్లనుకున్నావా? మీ అయ్యని అడుగు చెప్తాడు. నాతో మాట్లాడాలంటే అమెరికాలో బాత్రూములు చిప్పలు కడిగినంత సింపుల్ కాదు బిడ్డ, మీ అయ్యని అడుగు. మీ అయ్యనే పాతాళంలోకి తొక్కిండు. గత ఎన్నికలకు ముందు నీకు దమ్ముంటే గజ్వేల్ రా గజ్వేల్ రా అన్నావు కదా, అదే గజ్వేల్కి వచ్చి మీ అప్ప నెత్తి మీద కాలు పెట్టి పాతాళంలోకి తొక్కి ఫామ్ హౌస్కు పరిమితం చేసిన బిడ్డ, నీవు నా గురించి మాట్లాడతావు.
సిగ్గులేనోడా, సొంత చెల్లెని మొగని ఫోను కూడా ట్యాప్ చేపించి శునకానందం పొందినవు. ఈ రకంగా అనేక విషయాలను అయితే నిన్న ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. దేనిపైనైనా అసెంబ్లీలో చర్చకు సిద్ధం, దమ్ముంటే రా. ఫ్యూచర్ సిటీ కడతామంటే తొక్క తోలు అంటావా, మేం మాట్లాడితే నడుముకు రాయి కట్టుకొని మల్లన్న సాగర్లో దుంకి చచ్చిపోతావు. ఇట్లా అనేక విషయాలను అయితే ముఖ్యమంత్రి నిన్న చెప్పడం జరిగింది. అదే విధంగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచ్లకు, మేజర్ గ్రామ పంచాయతీలకు వీలైనంత తొందరగా పది లక్షల రూపాయలను విడుదల చేస్తా, చిన్న గ్రామ పంచాయతీలకు కూడా ఐదు లక్షల రూపాయలను గ్రామ పంచాయతీ అకౌంట్లలో జమ చేస్తాం. ఈ అమౌంట్ను కూడా అత్యంత జాగ్రత్తగా వాడుకొని నూతనంగా ఎన్నికైనారు కాబట్టి మంచి పేరు ప్రతిష్టలు రావడానికి పనిచేయండి అని చెప్పి ఈ సభా వేదికగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు పన్నెండు వేల ఏడు వందలకు పైగా ఉన్నటువంటి సర్పంచులకు అందరికీ దశ దిశ నిర్దేశం అయితే కోడంగల్ నియోజకవర్గంలోని కోస్గి సభ సాక్షిగా అయితే ముఖ్యమంత్రి చేయడం జరిగింది. నూతనంగా ఎన్నుకోబడినటువంటి దాదాపు నూట ఎనభై మంది కొడంగల్కు సంబంధించినటువంటి సర్పంచులను అందరినీ ముఖ్యమంత్రి స్వయంగా శాల్వాతోని సన్మానించడం జరిగింది. రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సర్పంచులకు సన్మానం చేయడం మొదటిసారి అని మాత్రం చెప్పొచ్చు. అయితే దా కేసీఆర్ నీ వల్ల ఏ రోజన్నా నీవు సర్పంచులు పక్కన పెట్టు, మంత్రులను అందరినీ కలుపుకొని అందరితోని కలిసి ఒకసారి ఏదన్నా ఒక విషయం మీద మాట్లాడవా? ఎంతసేపు దొరపోకట్లే, ఎంతసేపు మోతే పడతానమే, ఎక్కడ నా పరువు కింద పడుతుంది అని చెప్పి కుట్రలు చేసి కుతంత్రాలు చేసి కనీసం దరిదాపులకు కూడా అధికారంలోని రానిచ్చే పరిస్థితి లేకుండా. కానీ ఈరోజు చూడు మా సర్పంచులంతా ముఖ్యమంత్రిని పెద్దన్నగా భావించి అందరూ ముఖ్యమంత్రి చేత సన్మానం అందుకొని ఈరోజు వాళ్ళు సంతోషంగా బయటికి వచ్చిండ్రు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మూడో వంతు సీట్లతో మళ్ళీ కాంగ్రెసే. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వన్ థర్డ్ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ మళ్ళొకసారి అధికారంలోకి రాబోతుంది, రాసి పెట్టుకో అని చెప్పి అవి నూట ఇరవై నూట పంతొమ్మిది సీట్లు ఉంటే ఎనభై ఎనభై సీట్లకు పైగా గెలుస్తాం, నూట యాభై సీట్లుంటే వంద సీట్లకు పైగా గెలిచి మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నది. నేను రాజకీయాల్లో ఉన్నంత కాలం నీవు రాసి పెట్టుకో కేసీఆర్, నీకు ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకునిగానే పరిమితమైనవు అని చెప్పి శపథం అయితే విసరడం జరిగింది.
ఫామ్ హౌస్నే బందిఖానాగా మార్చుకున్న కేసీఆర్ ఫామ్ హౌస్నే తన ఇంకా కేసీఆర్ను నాలుగు కోట్ల ప్రజలు కానీ నేను కానీ శిక్షించాల్సిన అవసరం లేదు. విలాసవంతమైనటువంటి వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్నే బందిఖానాగా మలుచుకొని అక్కడనే సేద తీరుతున్నాడు. ఆ చుట్టూతా కూడా మన పోలీసులే కాపాలున్నారు. ఇంకా చెల్రపల్లిలో చెంచల కూడా జైలు వేస్తే మన తిండి బొక్క, ఇంకా ఆయనకి ఏమైనా కావాలంటే కూడా ఎక్స్ట్రా ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం మీద వేల కోట్లు సంపాదించుకున్నాడు. కానీ ఆయన తిండి ఆయన తినుకుంటుండని అదే ఒక జైలు అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి అయితే తెగేసి అయితే చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ కేసీఆర్ చరిత్ర ఇక ముగిసిన కథేనని ముఖ్యమంత్రి Revanth Reddy అన్నారు. తాను రాజకీయాల్లో ఉన్నంతకాలం కేస్ కాలం కేసీఆర్ కుటుంబం అధికారంలోకి రాదని, తాను రానివ బోనని కొడంగల్ నియోజకవర్గం సాక్షిగా శపథం చేశారు. వచ్చే ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ మూడింట రెండు వంతుల సీట్లు గెలుచుకొని మళ్లీ అధికారంలోకి వస్తుందన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగితే ఎనభై సీట్లు, నూట యాభై మూడు నియోజకవర్గాలకు ఎన్నికలు ఎన్నికలు జరిగితే వందకు పైగా సీట్లు గెలుచుకుంటామని తెలిపారు. ఇది నా సవాల్. ఈ రావులంతా రాసి పెట్టుకోండి. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, తారక రామారావు కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, కృష్ణారావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఈ రావులందరూ రాసి పెట్టుకోండి. ఈ రావుల కథ, రాబందుల కథ ముగిసిన చరిత్ర అని చెప్పి మరొక్కసారి ముఖ్యమంత్రి Revanth Reddy గారు అయితే తెగేసి చెప్పడం జరిగింది. మరి ఇంత జరుగుతుంటే ఆరు నెలల తర్వాత మొట్టమొదటిసారిగా మొన్న జనజీవన స్రవంతిలోకి అయితే వచ్చినట్లున్నాడు. మరి ఈసారైనా ఈసారైనా జనంలోకి వస్తాడో రాడో చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. తోలు తీస్తానని ప్రభుత్వాన్ని హెచ్చరించి ఫామ్ హౌస్కు చేరుకున్న ప్రతిపక్ష నేత కేసీఆర్, ఆయన చెప్పినట్లు ప్రజా ఉద్యమం ఉంటుందా? గులాబీ శ్రేణులతో పాటు రాజకీయ వర్గాల్లో చర్చ. కేసీఆర్ వీడియోలతో సోషల్ మీడియాలో సెటర్లంట. తోలు తీస్తా, తొక్కుతా, ఇక ఇది చేస్తా, నరుకుతా, పొడుస్తా, కట్టెలు కడతా అని చెప్పి పెద్ద పెద్ద గప్పాలు కొట్టి ఇన్ని పుడింగులు కొట్టినటువంటి పెద్ద మనిషి మళ్ళా తుర్రుమని మళ్ళా గంట సేపట్లోనే పోయి మళ్ళీ ఫామ్ హౌస్లో సేద తీరుతున్నాడు. మరి ఈయన వల్ల అవుతుందా మిత్రులారా? ఆలోచన చేయండి. ఏం కాదు, ఒడిసిన కథ అయిపోయింది, ఆయన చరిత్ర ముగిసిన కథే. కాబట్టి ఇలా కళ్ళబొల్లి మాటలు, ఇలా దొంగ మాటలు ఇవి ఏవి నమ్మొద్దని మరొకసారి హెచ్చరిస్తున్నా.